పొద్దున్నే పొలం వచ్చాను. ప్రస్తుతానికి సంక్రాంతి పండగ కదా, మా రైతులు పొలం అంత ఇదిగా వస్తలేదు. పండగ అంటే ఇంటికాడ చుట్టాలు గట్రా ఉంటారు కదా రైతుల ఇంటికాడ. ఈ నాలుగు రోజులు హడావుడి ఉంటుంది, పొలం పెద్దగా రారు. ఇక అందుకనే నాకేం పని చెప్తున్నారంటే, పొలం రావడంతో డబ్బులు నువ్వు సైకిల్ వేసుకుని ఇంటికి వచ్చేసావు అంటే కుర్తి పట్టుకుని టిఫిన్ చేసి టీ తాగి మళ్ళీ పొలం వెళ్ళిన తర్వాత మిగిలిన పనులు చూసుకోవచ్చు, పొద్దున్న ఇంటికి వచ్చేయమని రోజు చెప్తున్నారు. ఇవాళకి నాలుగు రోజులు మట్టి నేను రైతుల ఇంటికి వెళ్తున్నా. పండగ పండగ ముందు తర్వాత పండగ తర్వాత ఇంకా రైతులు కంటిన్యూస్గా పొలం వచ్చేస్తారు. అప్పుడు నేను రైతుల ఇంటికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. ఈ పండగ నాలుగు రోజులు మట్టుకి రైతులు పొలం రావడానికి ఎక్కువ ఇష్టపడరు, ఇంటికాడ చుట్టాలు ఉండటం వల్ల. ఇప్పుడు నేను రైతుల ఇంటికి వెళ్తున్నాను. టిఫిన్ చేసి టీ తాగి కుర్తు పట్టుకుని మళ్ళీ వెనక్కి వచ్చి ఆవుల దగ్గర గేదెల దగ్గర పేడకోళ్ళు తీసి పామెల తోటకి తడిమాలేసి మేకల్ని అక్కడ జాడు చేలో కట్టేసి జాడు కోసి ఒట్టుగడ్డి తెచ్చుకుని అక్కడ వేసి ఇవన్నీ చేసి ఇంటికి వెళ్తాను. ఇంటికి వెళ్ళేపటికి ఒంటి గంట రెండు అవుద్ది. సత్యవతి నిన్న పిండి వంటలు వేసింది కదా, నిన్న మిరపకాయ బజ్జీలు మాత్రమే వేసింది. ఈరోజు పకోడీ జంతికలు వేస్తాను అంది. పప్పుచారు కాయమని చెప్పాను సత్యవతికి. ఎలాగ నువ్వు పకోడీ వేస్తున్నావు కదా పప్పుచారు కాసే, ఇంకా నైట్కి కూడా పప్పుచారు వండించుకుని ఆ పప్పుచారులోకి ఈ పకోడీ నంచుకుని ఇక నైట్ కూడా తినేవచ్చాను, పప్పుచారు కాయమని చెప్పాను. పప్పుచారు కాసి నేను వచ్చేపటికి జంతికలు పకోడీ వేసి వీడియో మట్టుకి పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, ఆ ఫోన్ తోటి పిల్లల్ని తీయమని చెప్పాను నేను వీడియో. సర్లే అంది. నేను రైతుల ఇంటికాడ నుంచి వచ్చిన తర్వాత కుర్తు డ్రమ్ములు అక్కడ పెట్టి పామెల తోటకి కన్నం కడదామని వచ్చాను. అక్కడ కన్నం కట్టేశాను. ఇప్పుడు కరెంట్ వస్తే కనుక ఈ రెండు డిమ్మీలు ఇక్కడ నీళ్ళు పోస్తాయి. ఇంకా రెండు నిమిషాలు ఉంది నా టైంలో, ఇంకా రెండు నిమిషాలు ఉంది కరెంట్ రావడానికి. అంటే నా సెల్ ఫోన్లో టైం వచ్చేసి ఇంకా రెండు నిమిషాలు ఉంది, ఎనిమిది ఎనిమిది గంటలు అవ్వడానికి. ఇంకా రెండు నిమిషాల్లో కరెంట్ వచ్చేస్తే నీళ్ళు ఇలాగ వస్తాయి. ఇంక ఈ బోదెలకు చెక్కాను, చెక్కి ఇక్కడ కన్నం కట్ట, ఇక్కడ కట్టాను కన్నం. ఇలాగ పట్టుకుంటూ పట్టుకుంటూ కిందకి వెళ్ళిపోతాయి. ఆవుల్ని గేదెలను ఊడదీసి వాటిని చూసుకుంటానే ఈ పాముల తోటలో కన్నాలు గట్ట చూస్తాను నేను.
ఆవుల్ని గేదెలను ఊడదీశాను. అదిగోండి పాముల తోటలో మేత్తనే. కరెంట్ వచ్చాక పాముల తోటకి నీళ్ళు వస్తున్నాయి.
ఏం తెచ్చుకున్నారమ్మా టిఫిను?
బజ్జీ, మామూలు బజ్జీ.
తినండి.
ఇందా చూపించు. ఏంటి నువ్వులు? ఇదిగో పకోడీకి, పకోడీకి ఇది సాల్ట్ వేస్తున్నాను.
త్వరగానే.
త్వరగానా? ఆడుకుంటాక టైం అయిపోతుందా నీకు? వీడియో తీయడానికి ఎంత బాధో మీకు. నీటిలో పెట్టు.
ఉంది.
సరుకులు అమ్మ, సరుకులు
అది ఇది ఉడకలేదు అంతే. వదిన
జంతుకు బాగా
ఇది ఎంత ఉడకదా?
ఈ గంట పక్క గంట.
అంతే.
యాస్మిని కటింగా
అక్కడ.
నాటికి
అక్కడ
శంకరవరప్రసాద్ గారి సినిమాకా
కాదు, అక్కడ జ్యూస్ పెట్టారు.
ఏమెట్టారు? ఎగ్జిబిషన్ పెట్టారా?
మేము ఎప్పుడు వెళ్ళలే, తీసుకెళ్ళి.
సరిగ్గా కూర్చో సత్యవతి.
నాన్న నన్ను ఎవరు కట్టండి.
రే రేపు పొద్దున్న స్కూల్ పెడతారు అనగా ఈ రోజు వేపిస్తాను కటింగ్.
ఇంకా ఎన్ని రోజులు ఉందా స్కూలు? ఎల్లుండి కదా, ఎల్లుండి కదా.
చెప్తారు కదా, పెడతారుగా. సోమ సోమవారం నాడు మీకు స్కూలు, ఆదివారం నాడు వేపిస్తాను.
మరి ఎవరు చెప్పాలన్నా పెరగదు.
ఇప్పుడు వేయించినా పెరిగిపోద్ది.
ఆదివారం వేయించకూడదు.
ఏ ఎందుకు వేయించకూడదా?
ఆడ ఆదివారం పుట్టాడు, ఆదివారం వేయించకూడదు.
ఆదివారం పుడితే ఆదివారం పుడితే వేయించకూడదు. ఆదివారం పుట్టాడు కదా అన్నం తినొద్దని అయితే.
నువ్వు తింటమాని ఆడ బదులు.
మరి ఏంటి పనికి మళ్ళీ సెంటిమెంట్లు అని చెప్తావు? నాకు ఈ సెంటిమెంట్లు అంటే చిరాకు. కొన్ని కొన్ని అయితే పాటించవచ్చు కానీ మరీ అటువంటివి కూడా పాటించకూడదు. సైకిల్ అంటే నాకు చాలా సెంటిమెంటు. మన ఇల్లు మొత్తం ఆ సైకిలే కట్టింది కాబట్టి ఆ సైకిల్ అంటే సెంటిమెంట్. అటువంటివి చెప్పు, అంతేగాని పుట్టిన దానికి ఇవన్నీ ఎందుకు? వెళ్దాం వచ్చే సంవత్సరం ఇదే రోజున.
ఎప్పుడు వెళ్ళలేదు.
తీసుకెళ్ళు.
మీకు ఏలమీరలోనే ఎవడ ఎవరు ఆడుతున్నారా మీకు?
అక్కడ కూడా ఎప్పుడు వెళ్ళలేదు.
నేను పొలం వెళ్ళాక అమ్మ అమ్మ ఈ మాటలన్నీ మీకు ఎక్కేస్తుందా?
అవునవును.
కాదా?
అయ్యా ఊరు మొత్తం ఊర్లన్నీ తిరిగిపోతున్నాను కదా, అందుకని నాకు తెలిసి ఎరమెరడుతున్నాను. ఎన్ని ఊర్లు తిరిగిపోతున్నాను లేకుండా చూసి.
జంతికలు బాగా వచ్చినాయి.
ఉమ్, తీసుకో.
ఫస్ట్
ఆ
తీసుకుంటాం కాదు,
జెండు బారాల.
ఆ బకెట్ తీసుకురా ఒకసారి ఉండు. ఆ బకెట్ తీసుకురా, బకెట్లో వేసేస్తాను.
ఆయన ఒకసారి లేకరా అక్కడ. కడిగే వీధి లోన్ ఎలాగుంది అంటే ఆహా.
ఆ, కారం లేదు అంతే.
మొన్న మిగిలిన కారు ఇందులో వేసావు అదే కదా ఇది.
జెండ్రి పిల్లి అల్లి కార్లు చుట్టూరు తిరిగే తిరిగే ఉండేవాడు.
నేను పొలం నుంచి ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేసి ఆనందం టీ తాగి పంచాయతీ ఆఫీస్ కాడికి వెళ్ళాను. పంచాయతీ ఆఫీస్ కాడ చిన్న పని ఉంటే ఆ పని చూసుకుని ఇంటి పన్ను పదిహేడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఇంటి పన్ను వచ్చింది. ఇంటి పన్ను కట్టి ఇప్పుడే ఇంటికి వచ్చాను. సోమవారం రమ్మని చెప్పారు. విఆర్ఓ గారు లేరంట పంచాయతీ ఆఫీస్ కాడ. సోమవారం రమ్మని చెప్పారు. ఇప్పుడు ఈ కవర్ నేను లోన పెట్టేసేసి బండి వేసుకుని మీకు మంచి మంచి లొకేషన్ చూపిస్తాను. పొలం మీదకి వెళ్ళి చిన్న చిన్న ఊళ్ళు ఉన్నాయి మా ఊరు పక్కన, చిన్న చిన్న ఊళ్ళు ఉన్నాయి. ఆ ఊళ్ళు వెళ్ళి మీకు బండి మీద మంచి మంచి లొకేషన్లు చూపిస్తాను. ఇది వరకు నేను సైకిల్ గట్ట తొక్కేవాడిని కదా, సైకిల్ ఇప్పటికే ఉందనుకోండి. ఇది వరకు నాకు సైకిల్ ఉండటంలో నేను ఎక్కడికి దూరం వెళ్ళలేకపోయేవాడిని. ఇప్పుడు నాకు బండి ఉంది కదా, ఈ బండి వేసుకుని మీకు మంచి మంచి లొకేషన్లు చూపిస్తాను. ఈ బండి వేసుకుని వెళ్ళడం వల్ల రెండు పనులు కలిసి వస్తాయి. ఆ రెండు పనులు ఏంటంటే, ఒకటి ఈ బండి వేసుకుని వెళ్ళటం వల్ల నేను బండి నేర్చుకున్నట్టు ఉంటుంది. రెండోది వచ్చేసి మీకు మంచి మంచి లొకేషన్లు చూపించినట్టు ఉంటుంది. ఇప్పుడు నేను బయటికి వెళ్ళి ఆ లొకేషన్ చూపిస్తాను. మాకు ఇక్కడ కాల పక్కన పోతిరెడ్డి పొలం అని ఒక ఊరు ఉంది. పోతిరెడ్డి పొలం అంటాం. దాని అసలు పేరు వచ్చేసి పోతినేడిపాలెం. రెండు పేర్లు అనమాట దానికి. అది ఎలాగంటే ఇప్పుడు చూడండి, విశాఖపట్నాన్ని వైజాగ్ అని ఎలాగంటారు, రాజమండ్రిని రాజ మహేంద్రవరం అని ఎలాగంటారు, అలాగా ఆ ఊరికి కూడా రెండు పేర్లు ఉన్నాయి. అక్కడ కోళ్ళ ఫారం ఉంది. అక్కడ మాకు కోడిగుడ్లు రావాలంటే అక్కడ నుంచే వస్తాయి. అక్కడ ఒకటి ఉంది. మళ్ళీ ఇక్కడ ఆరిపడి దెబ్బల కాడ నుంచి పోతారం వెళ్ళే దారిలో మళ్ళీ ఒక పెద్దది పౌల్ట్రీ ఉందన్నమాట. అది కూడా మీకు చూపిస్తాను. ఈ రెండు మీకు చూపిస్తాను. అప్పుడప్పుడు సత్యవతి కోడిగుడ్లు అట్టగట్ట తీసుకుంటుంది కదా, అట్ట తీసుకుంటున్నాను, అంతమానం కొట్టుకాడ కొనాలంటే కొనలేకపోతున్నాం, అట్ట వచ్చేసి రెండు వందల ముప్పై రూపాయలు అంటున్నారు, రెండు వందల ఇరవై రూపాయలు అంటున్నారు అని అప్పుడప్పుడు బళ్ళోళ్ళ దగ్గర కోడిగుడ్లు తీసుకుంటాం చూడండి. ఆ కోడిగుడ్లు మాకు ఇక్కడ పౌల్ట్రీ ఉంది, అక్కడ నుంచే వస్తాయి మాకు. అదొకటి నేను తర్వాత అక్కడ ఇంకోటి ఉందని చెప్పాను కదా, దాన్ని దీన్ని కూడా మీకు ఇప్పుడు బండి వేసుకుని వెళ్ళి సరదాగా చూపించి ఆ పొలాలు కూడా మీకు చూపిస్తాను, మంచి మంచి లొకేషన్ లేక. ఇది వచ్చేసి రోడ్డు, రోడ్డు కట్టేపిన పొలాలు చూసారా, ఎంత మంచి లొకేషన్, బాగుంది లొకేషన్ చూడడానికి. ఇటు పక్కన పొలాలు, అటు పక్కన పొలాలు, మధ్యలో రోడ్డు. అది అక్కడ కారు కూడా వస్తుంది చూడండి. ఐదు సంవత్సరాల క్రితం ఇదే బేరం తోటలో మేము దుయ్యాతకు వచ్చాం. మీకు తెలుసు కదా అప్పుడప్పుడు మేము దుయ్యాతలకు వెళ్తామని. ఈ బేరం తోటలో దుయ్యాత కూడా వచ్చాం. ఇందాక నేను మీకు ఇంటికాడ మేము కోడిగుడ్లు గట్టా తీసుకుంటామని చెప్పాను చూడండి. ఆ కోడిగుడ్లు వచ్చేసి మాకు ఎక్కడి నుంచో వద్దాయి. ఇదే పౌల్ట్రీ వచ్చేసి ఈ చుట్టుపక్కల ప్రాంతాలకే ఈ పౌల్ట్రీ నుంచే మాకు కోడిగుడ్లు వస్తాయి. చూశారు కదా, దీనికన్నా పెద్దదే ఇప్పుడు మళ్ళీ ఇదే ఇదే రోడ్డు అటుకుని ఎదరికి వెళ్ళిపోతే పోతిరెడ్డిపాలెం వద్ది. అక్కడ నుంచి మళ్ళీ అలా లోనకి వెళ్తే పోతారం వద్ది. పోతారం నుంచి మళ్ళీ అలాగా కొయ్యలగూడెం వెళ్ళిపోద్ది. పోతారానికి కొయ్యలగూడానికి రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు మధ్యలో పెద్ద పౌల్ట్రీ ఉంది. అది కూడా నేను మీకు ఇప్పుడు బండి మీద వెళ్ళి చూపిస్తాను. చూసారు కదా పౌల్ట్రీ. ఈ చుట్టుపక్కల ప్రాంతాలకి ఎక్కడి నుంచే కోడిగుడ్లు వస్తాయి. అదిగోండి పోతినీడి పాలెం లేదా పోతిరెడ్డిపాలెం. ఆ పైన పామెల తోట కాపాడుతుంది కదా, ఆ పామెల తోట పక్కన ఎర్రకాలువ ఉంది. ఎర్రకాలువ అంటే నేను మా పిల్లల దగ్గరికి వెళ్తాను చూడండి స్కూల్ కాడికి. స్కూల్ కాడికి వెళ్ళినప్పుడు వంతెన గట్ట దాటుతాను. ఆ వంతెన దాటేటప్పుడు మీకు కాలువ చూపిస్తున్నానా, ఆ కాలువ అనమాట. ఆ కాలువ పక్కనే ఈ పౌల్ట్రీ ఉంది. మా ఇంటికి ఈ పౌల్ట్రీకి పెద్ద దూరం ఏం కాదు. ఆ కాలువ కాడకి నేను చాలాసార్లు శీతాకాలం నీళ్ళు గట్ట కాచుకోవడానికి పుల్లలకు వస్తాను ఆ కాలువ కాడకి. ఆ కాలువ కాడ నుంచి మా ఇంటికి వెళ్తాకే ఎంత దూరమో మీకు ఆల్రెడీ ఇదివరకే నేను వీడియోలో చూపించాను. సైకిల్ మీద ఒక ఇరవై నిమిషాలు వెళ్ళిపోతాను ఆ కాలువ కాడ నుంచి మా ఇంటికి. అంటే దాన్ని బట్టి మీద అర్థం చేసుకోండి, మా ఇంటి దగ్గర నుంచి ఈ పౌల్ట్రీ వచ్చేసి ఎంత దూరంలో ఉందో అర్థం చేసుకోండి. చూడడానికి లొకేషన్ చాలా బాగుంది నాకు. ఇక మీకు ముందు ముందు ఇటువంటి మంచి మంచి లొకేషన్లు మీకు చూపిస్తాను. బండి ఉంది కదా, ఇక ఎక్కడికైనా వెళ్ళిపోతాను. మీకు మంచి మంచి వీడియోలు చూపించడమే నా లక్ష్యమే. ఇది వరకు సైకిల్ అంటే వెళ్ళలేకపోయేవాడిని, నీకు ఇప్పుడు బండి ఉంది, ఎంత లెక్క అయినా వెళ్ళిపోతాను. ఇదిగో చూడండి రోడ్డు పక్కన అది బాడబుడతారు, అది ఇది పామెల తోట. ఈ మధ్యకాలంలోనే పెట్టారు, ఒక ఐదు సంవత్సరాలు ఉంటాయి ఈ పామెల మొక్కలకి. ఇటు వచ్చేసి బేరం తోటలు, అది కనిపించేది మెట్టది. మళ్ళీ పౌల్ట్రీ పక్కనే కాలువ ఉంది, పౌల్ట్రీ పక్కనే కాలువ. మళ్ళీ ఆ కాలువకి వెళ్ళిపోద్ది, మళ్ళీ ఎదర పోతారంలో తగిలిద్ది కాలువ. సరే ఎదరికి వెళ్ళిన తర్వాత పోతిరెడ్డిపాలెం అని చెప్పాను కదా, ఆ పోతిరెడ్డిపాలెం ఊరు చూపించి మళ్ళీ ఆ పక్కన ఒక చిన్న ఊరు ఉంది, ఆ ఊరు కూడా మీకు చూపిస్తాను. సరే ఈ ఊరు వచ్చేసి పోతినీటిపాలెం ఊరు మీకు చూపిస్తానని చెప్పాను కదా, ఇదే ఊరు, చిన్న ఊరు అనమాట. ఆ ఎదర రామసింగవరం ఉంది, ఆ ఊరు కూడా నేను మీకు చూపిస్తాను. ఈ దారికి ఇటు వెళ్ళిపోతే పోతవరం వెళ్ళిపోతాం. పోతవరం మళ్ళీ వచ్చేటప్పుడు చూపిస్తాను మీకు. ప్రస్తుతానికి నేను మీకు రామసింగవరం చూపిస్తాను. నేను రామసింగారం వచ్చానండి. ఇది వచ్చేసి చిన్న ఊరు. ఈ రామసింగారం పక్కన మళ్ళీ చేదరాసుకుంటానే ఒక చిన్న ఊరు ఉంది. ఇవన్నీ చిన్న చిన్న ఊర్లు అనమాట. ఇప్పుడు మా ఊరు పక్కన ఎరంపేట, తర్వాత గొల్లగూడెం, గంగనగూడెం అని మా ఊర్లోని చిన్న చిన్న ఊర్లు ఎలాగొన్నాయి అలాగా ఇది కూడా రామసింగారం అని చిన్న ఊరు అనమాట. ఇది వచ్చేసి చర్చ్. ఇది ఇది దారికి తిన్నంగా వెళ్ళిపోతే కొత్తపల్లి వచ్చేద్ది. జీ కొత్తపల్లి అంటారు కదా, ఇది వరకు మా పిల్లల స్కూల్ మార్చేసి జీ కొత్తపల్లిలో పెట్టారని చెప్ చెప్పాను చూడండి, ఆ ఊరు వచ్చేది. మళ్ళీ ఆ జీ కొత్తపల్లి నుంచి మళ్ళీ అలాగా జంగారెడ్డిగూడెం ఎక్కి వచ్చి మళ్ళీ ఆ దారిలో నుంచి అలాగా చిన్న ఊరు. సగ్గ నా వెనకాల ఎవరన్నా కెమెరా పట్టుకునే వాళ్ళు ఉంటే నేను ఈ సందులన్నీ తిప్పి సగ్గ ఈ పొలాలన్నీ సగ్గా చూపిద్దును. కెమెరా తీసుకుంటూ నేను బండి తోలుతా నేను అసలు కుదురుతోలే. చిన్న ఊరు ఇది. ఇందాక మీకు రామసింగవరం ఊరు చూపించాను కదా, రామసింగవరం మెయిన్ సెంటర్లో బస్ స్టాండ్ ఉంది. ఆ బస్ స్టాండ్ కాడ నుంచి పుంత ఒకటి ఉంది. ఆ పుంత పట్టుకుని తిన్నంగా ఇటు వచ్చేస్తే ఇలా పొలాల మీదకి వచ్చేసాం. రామసింగారం అనేపాటికి కొద్దిగా అడవి ప్రాంతం అంటారు, ఇక్కడ అడవి పందులు అవి ఉంటాయి అంటారు. అయితే ఇవి వచ్చేసి మొత్తం జీడిమాడి తోటలే చూసారా. లోనికి వెళ్ళాలంటే తడికి తీసుకుని లోనికి వెళ్ళాలి. ఈ మొత్తం ఇక చూసినంత లెక్క జీడిమాడి తోటలే ఉన్నాయి. ఇది కొద్దిగా అడవి ప్రాంతం అనమాట. ఇది అడవి పందులు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి ఈ లోన. ఇది అదేదో పిట్ట. ఇక ఇదంతా ఇంచుమించు అడవి ప్రాంతం లాగానే ఉంటుంది. ఇది వచ్చేసి పామెల తోట. పామెల తోటలో వేరుశనగ చేను పెట్టారు. వేరుశనగ చేనుకి తడి వెళ్తుంది. ఇది వచ్చేసి అసలైన పుట్ట అనమాట. పుట్టలో పాలు అవుతారు చాలామంది. ఇది వచ్చేసి ఒరిజినల్ పుట్ట. ఇది చాలామంది ఊళ్ళోనే పుట్టలు గట్ట చేసుకుంటారు చేతులతోటి, కానీ ఇది ఒరిజినల్ పుట్ట. ఇది నేను ఇందాక మీకు చేదరాసుకుంటాను చెప్పాను చూడండి ఊరు, ఆ ఊరు వచ్చేసి ఇదే చిన్న ఊరు అనమాట.
నేను ఫస్ట్ గంట మీకు పౌల్ట్రీ చూపించాను. పౌల్ట్రీ చూపించి ఎదరికొచ్చిన తర్వాత పోతిరెడ్డిపాలెం ఊరు చూపించాను. పోతిరెడ్డిపాలెం ఊరు చూపించిన తర్వాత రామసింగారం, తర్వాత చేదరాసకొండ చూపించాను. చూపించిన తర్వాత రామసింగారం అడవని జీడి జీడి మొక్కలు చూపించాను కదా. మొత్తం అవన్నీ చూపించేసిన తర్వాత ఆ రోడ్డు అట్టుకుని తిన్నంగిలకి వచ్చేస్తే ఇదిగోండి ఈ రోడ్డు వచ్చేసి తాడేపల్లిగూడెం రోడ్డు అనమాట. ఆ కనిపించేది పోతవరం. ఇక ఈ రోడ్డు వచ్చేసి తాడేపల్లిగూడెం రోడ్డు. మేము అక్కడ కొయ్యలు కూడా ఆటోలో స్టాండ్ కూడా ఆగుతాం చూడండి, అక్కడ బస్సులు కూడా ఆగుతాయి. అయితే బస్సులు ఆగినప్పుడు ఎక్కువగా వచ్చే బస్సులు ఏంటంటే తాడేపల్లిగూడెం బస్సులు. తాడేపల్లిగూడెం బస్సు ఒకవేళ మేము ఎక్కామంటే కనుక అక్కడ మమ్మల్ని ఆరుపటి దెబ్బలు కాడ దింపేస్తాయి. పది రూపాయలు ఛార్జీ ఛార్జీ తీసుకుంటారు. ఆరుపట్ల కాడ దింపేస్తే ఆరుపట్ల కాడ నుంచి మేము అలాగ లోనికి వెళ్ళిపోతాం, రాజవరం, ఎర్రంపేట రాజవరం. ఆరుపట్ల కాడ నుంచి బస్సులకి ఎదరికి వచ్చేది కదా, ఈ రోడ్డు అంటే తిన్నంగా వచ్చేది. ఈ రోడ్డు వచ్చేసి తాడేపల్లిగూడెం రోడ్డు. ఈ రోడ్డు నల్లజర్ల కూడా వెళ్ళొద్ది. సరే, ఇందాక నేను మీకు అక్కడ పౌల్ట్రీ చూపించినప్పుడు పౌల్ట్రీ పక్కన కాలువ ఉందని చెప్పాను కదా, ఎర్ర కాలువ. ఇదిగోండి ఎర్ర కాలువ, ఇదే ఎర్ర కాలువ. అది వచ్చేసి పోతారం అని చెప్పాను కదా. ఆ పోతారం దాటిన తర్వాత పౌల్ట్రీ వచ్చేసి పెద్ద పౌల్ట్రీ ఉంది, అది మీకు చూపిస్తాను. మనం ఇప్పుడు పోతవరం సెంటర్లో ఉన్నాము. ఇది వచ్చేసి పోతవరం సెంటర్. ఇది దారి కనిపిస్తుంది చూడండి. ఈ దారికి వెళ్ళిపోతే తిన్నగా ఎర్రనగూడెం వెళ్ళిపోతాం. ఎర్రనగూడెం మేము చాలా సంవత్సరాలు దుయ్యాతలకు వెళ్ళినాం. ఈ దారికి వెళ్ళిపోతే తిన్నగా ఎర్రనగూడెం వెళ్ళిపోతాం. సరే, మీకు పోతవరం సెంటర్ చూపించాను కదా, ఎదరికెళ్ళిన తర్వాత పౌల్ట్రీ చూపిస్తాను. ఇందాక మీకు పోతారం చూపించాను కదా, కొద్దిగా ఎదరికెళ్తే ఆరిపడి దెబ్బలే. పోతారానికి ఆరిపడి దెబ్బలకి మధ్యలో ఉందన్నమాట ఈ పౌల్ట్రీ వచ్చేసి. చాలా పెద్దది, అదిగో అక్కడ వరకు ఉంది.
చూసారు కదా, మాది వచ్చేసి కొయ్యలగూడెం మండలం. ఒకవేళ ఈ మండలంలో ఇంతకన్నా పెద్దది ఉందో లేదో నాకు తెలియదు, కానీ నేను చూసినంత లెక్కలో మా కొయ్యలగూడెం మండలంలో ఇదే పెద్దదని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఉంటే ఉండొచ్చేమో పెద్దది. ఇది వచ్చేసి బేరం తోట. అది వచ్చేసి ఆరిపడి దెబ్బలు అనమాట. ఆరిపడి దెబ్బల కాడ నుంచి అలా పైకి వెళ్తే కొయ్యలగూడెం. ఇది కూడా ఎక్కడ ఉన్నాయి చూడండి. అది అక్కడ నుంచి అలా లోనకి వెళ్తే ఎర్రంపేట, అలా తిన్నగా వెళ్ళిపోతే కొయ్యలగూడెం. సరే, నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను. నేను ఇంటికి వచ్చాను. బండి పైకెక్కిద్దామంటే పిల్లలు సైకిల్ తొక్కి తొక్కి కరెక్ట్గా ఆ గేట్లు కాడ సైకిల్ వదిలేశారు. సైకిల్ అడ్డం వచ్చిందని సైకిల్ లోనెట్టాను. ఇప్పుడు బండి పైకెక్కిస్తాను.